మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
నాడు కన్నవాళ్లు, నేడు ప్రేమించిన వాడు. శృతి జీవితం మొత్తం విషాదమే. తల్లిదండ్రులతో సహా 9 మంది కుటుంబ సభ్యులను ఒకేసారి కోల్పోయి తీవ్ర విషాదంలో ఉన్న ఆమెపై విధి మరోసారి కన్నెర్ర చేసింది. సర్వస్వం కోల్పోయి ఇప్పుడిప్పుడే గుండె నిబ్బరం చేసుకుని ముందుకు సాగుతున్న ఆమె జీవితంలో మరో పెను విషాదం చోటు చేసుకుంది. జీవితాంతం తోడు నీడగా ఉంటానంటూ మాటిచ్చిన వ్యక్తిని విధి రోడ్డు ప్రమాదం రూపంలో బలి తీసుకుంది. దీంతో అటు కుటుంబ సభ్యులను ఇటు ప్రాణానికి ప్రాణంగా ప్రేమించిన వ్యక్తిని కోల్పోయిన ఆ యువతి బాధ వర్ణనాతీతంగా మారింది. కేరళలోని వాయనాడు జిల్లా చూరాల్మల గ్రామానికి చెందిన శృతికి తన చిరకాల మిత్రుడైన జెన్సన్తో జూన్ 2న వివాహం నిశ్చయమైంది. మతాలు వేరైనా వారి ప్రేమను అర్థం చేసుకున్న ఇరు కుటుంబాలు వివాహానికి అంగీకరించాయి. అయితే జూన్ 30న ప్రకృతి సృష్టించిన విలయ తాండవం శృతి జీవితాన్ని ఒక్కసారిగా తలకిందులు చేసింది. వరదలతో పాటు కొండ చర్యలు విరిగిపడిన ఘటనలో తన తల్లిదండ్రులు, సోదరితో సహా 9 మంది కుటుంబ సభ్యులను కోల్పోయింది. ఈ విషాద సమయంలో జెన్సన్ ఆమెకు అండగా నిలిచాడు. కష్టకాలంలో తన ఉద్యోగాన్ని సైతం వదులుకొని అనుక్షణం ఆమె వెంటే ఉన్నాడు. వరద ప్రాంతాల పర్యటనకు ప్రధాని మోదీ వచ్చినప్పుడు సైతం వీరిద్దరూ కలిసే మాట్లాడారు. జాతీయ మీడియా సైతం ఈ జంట మనోనిబ్బరాన్ని గుర్తిస్తూ వార్తలను ప్రచురించింది. కుటుంబ సభ్యులకు నివాళులర్పించేందుకు శ్మశాన వాటికకు చేరుకొని జీవితాంతం ఒకరికొకరు తోడుంటామని సమాధుల మధ్య ఆ సమయంలో ప్రమాణం చేశారు. ఎలాంటి ఆర్భాటాలు లేకుండా సెప్టెంబర్లో రిజిస్టర్ వివాహం చేసుకోబోతున్నట్లు ప్రకటించారు ఈ ఇద్దరు. కానీ శృతి జీవితంతో విధి వింత నాటకం ఆడుతోంది. సర్వస్వం కోల్పోయి ఇప్పుడిప్పుడే తేరుకుంటున్న ఆమె జీవితంలో మరో పిడుగులాంటి వార్త వచ్చిపడింది. శృతికి కాబోయే భర్త జెన్సన్ రోడ్డు ప్రమాదంలో మృతి చెందాడు. సెప్టెంబర్ 10న శృతి, జెన్సన్తో పాటు ఇతర కుటుంబ సభ్యులు ఓమ్ని వ్యాన్లో బయలుదేరారు. కోజికోడ్ కొల్లేగల్ జాతీయ రహదారిపై వీరి వాహనం ఓ ప్రైవేటు బస్సును ఢీకొంది. ఈ ఘటనలో జెన్సన్ తీవ్రంగా గాయపడగా శృతితో పాటు మిగతా వారికి స్వల్ప గాయాలయ్యాయి. స్థానికులు వెంటనే సమీప ప్రైవేట్ హాస్పిటల్కు తరలించారు. ఈ క్రమంలో జెన్సన్ చికిత్స పొందుతూ మరణించినట్లు హాస్పిటల్ వర్గాలు వెల్లడించాయి. తన చిరకాల మిత్రుడు, కాబోయే భర్త మృతి చెందడంతో శృతి జీవితం మరోసారి తలకిందులైనట్టయింది.